హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ మీద మీ పర్సన్కి ఉన్న లోతైన భావాలు, అంటే డీప్ ఫీలింగ్స్, మీ పర్సన్కి మీ మీద ఏమైతే ఫీలింగ్స్ ఉన్నాయో కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, రీయూనియన్ పాసిబుల్ అవుతుందా లేదా చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, extra relations, secret lovers. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person తన మనసులో ఉన్నది బయట పెట్టట్లేదండి. సో వాళ్ళకి పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ మీద. మిమ్మల్ని పాజిటివ్గానే ఫీల్ అవుతున్నారు, పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ మీద. కానీ ఆ విషయాన్ని మీకు చెప్పట్లేదు, మిమ్మల్ని దూరం పెడతా ఉండి ఉండొచ్చు. సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, మాట్లాడట్లేదు. వాళ్ళ మనసులో ఏదో మీ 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 మీద మీరు మీతో మాట్లాడకపోయేసరికి మీ పర్సన్ మీ గురించి బ్యాడ్గా అనుకుంటున్నారేమో, మీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో, మీరు వాళ్ళకి నచ్చట్లేదేమో, మిమ్మల్ని దూరం పెట్టేస్తారేమో, ఇంకా వేరే వాళ్ళ లైఫ్లో ఉన్నారేమో, మిమ్మల్ని మళ్ళీ మీ లైఫ్లోకి రారేమో, ఇలాంటి డౌట్స్ అన్నీ వాళ్ళ సైలెంట్ వల్ల వస్తూ ఉంటుంది. బట్ మీరు అనుకున్నంత ఏం లేదు ఇక్కడ, వాళ్ళకి పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి మీ మీద. సో త్వరలో వాళ్ళు మీతో కాంటాక్ట్లో కూడా రావాలి అని అనుకుంటున్నారు. మీ రిలేషన్ని ఫైనల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వాళ్ళ హ్యాపీనెస్ కోసం, అంటే వాళ్ళు మీ దగ్గర ఉంటే వాళ్ళకు ఒక ప్రొటెక్షన్, వాళ్ళు మీ నుంచి కేరింగ్ తీసుకుంటున్నారు, కేరింగ్ పొందుతున్నారు, మీరు వాళ్ళని కేరింగ్గా చూసుకుంటున్నారు, మీ నుంచి వాళ్ళకి కేరింగ్, లవ్, ప్రేమ, అంటే కేరింగ్ వస్తుంది, ప్రేమ వస్తుంది, ప్రేమగా ఉంటున్నారు. అంటే ఫిజికల్ కనెక్షన్ కూడా, రొమాన్స్ కూడా ఉంటుంది ఇక్కడ. సో రొమాంటిక్ ఫీలింగ్స్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ సంబంధించిన ఆనందం అయి ఉండొచ్చు, అండ్ రొమాన్సే అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనే వేలోనే కనిపిస్తుందండి. కాకపోతే ఆ విషయాన్ని మీకు చెప్పట్లేదు, జస్ట్ మిమ్మల్ని గమనిస్తున్నారు అంతే. సో ఈ పర్సన్కి మీ అంతటా మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా, ఒకవేళ రెస్పాండ్ అవ్వకపోయినా, సిచ్యువేషన్స్ వల్ల బ్లాక్ చేసినా, ఎందుకు అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు ఆగుతున్నారు, కానీ డెఫినెట్గా వస్తారు. ఎందుకంటే మీ గురించి ఎంత పాజిటివ్గా ఉండాలో అంత పాజిటివ్గా ఉన్నారు. బట్ పైకి మాత్రం అలా కనిపించట్లేదు. వీళ్ళు అలా ఉంటున్నారు, ఇలా ఆలోచిస్తారు అన్నట్టుగా కూడా మీ మీ మనసుకైతే అర్థం కాదు, ఓ వీళ్ళు ఇలా ఉంటున్నారా, మరి యాక్షన్ లేదు, మేము యాక్షన్ తీసుకుంటున్నా నో రెస్పాన్స్ అని మీకు అనిపించవచ్చు. ఫైనల్గా ఈ పర్సన్ నుంచి మీకు డెఫినెట్లీ యాక్షన్ అనేది పాసిబుల్ అవుతుంది. సో డివైన్ టైమింగ్ రావాలి, ఇంకా డివైన్ టైమింగ్ అనేది రాలేదు. సో మీ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉండటానికి రీజన్స్, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఎవరైతే మీ పర్సన్ అడుగుతున్నారో, సో మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోదు, క్యాష్ ప్రాబ్లమ్స్, వాళ్ళ కెరీర్లో ఎదగాలి, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో మీకు కమిట్మెంట్ ఇవ్వలేక వచ్చే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక దూరంగా ఉంటున్నారు. మీతో వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయని. సో ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా అంతే, and third party situation, family, ఇవన్నీ అడ్డంకులుగా ఉంటే ఫర్దర్గా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమోనని చెప్పి కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమోనని. మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే మీ కాపురంలో వైఫ్ అండ్ హస్బెండ్ are మీ మీద ఏంటంటే కొంచెం కోపం పెంచుకొని ఏమన్నా మళ్ళీ ఇంతకు ముందులాగే మళ్ళీ మీరు గొడవ చేస్తారేమో, మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఇలాగే గొడవలు వస్తూ ఉంటాయేమో, మళ్ళీ మిమ్మల్ని ఫేస్ చేయగలరో లేదో అని ఈ విధంగా మీకు దూరంగా ఉండి ఉంటారు. మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ మాటలు వినో, లేకపోతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్ అయినా అంతే, వాళ్ళ family third party influence. So ఈ విధంగా కనిపిస్తున్నాయి. మీ లైఫ్లోకి వస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆల్రెడీ ప్రాబ్లమ్స్ జరుగుంటే అవి ఫేస్ చేయలేకే కొంత టైం అనేది ఈ పర్సన్ తీసుకుంటున్నారు. కానీ ఈ పర్సన్కి మీరుంటే వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి అలా అని మిమ్మల్ని వదిలేయాలని లేదు, వీళ్ళకి వదిలేయరు. కాకపోతే కొంత టైం తీసుకుంటారు, కొంత హీల్ అవుతారు. సో మళ్ళీ ఏదో రకంగా మీ లైఫ్లోకి వస్తారండి. కానీ మెచ్యూర్గా లేరు వీళ్ళు. సో వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం వీళ్ళు మెచ్యూర్గా ఉండేలాగా మీరు వీళ్ళని కొంచెం వాళ్ళకి మోటివేషన్ ఇవ్వండి. అండ్ కొంచెం వాళ్ళకి ఏంటంటే మీ గురించి మీ బాధ అండ్ మీరు మనసు విప్పి కమ్యూనికేషన్ క్లియర్గా వాళ్ళతో మాట్లాడండి. ఇలా వెళ్ళడము రావడము క్లియర్గా లేకపోవడం, కమిట్మెంట్ లేకపోవడం, రిలేషన్లో ఒకరిని వెయిట్ చేయించడం కరెక్ట్ కాదు, ఈ విధంగా మాట్లాడుకునడం కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి చూడండి, ఓకేనా? సో కాకపోతే వీళ్ళల్లో కొంత ఇమ్మెచ్యూర్ కనిపిస్తుంది, అంతే ఆనంద ఎగ్జైట్మెంట్లో వీళ్ళు వచ్చేస్తారు మీ దగ్గరికి. ఎందుకంటే ఎమోషనల్గా మిమ్మల్ని ఫీల్ అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళకి లవబుల్గా కావాలి, ఫిజికల్గా కావాలి. మీలో ఉన్న హ్యాపీనెస్ వాళ్ళు మీరు ఉంటే వాళ్ళు ఒక స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు, ఒక హ్యాపీనెస్ ఫీల్ అవుతారు వాళ్ళు మీతో ఉంటే. సో ఆ ఆనందాన్ని, ఆ హ్యాపీనెస్ని, ఆ సపోర్ట్ అండి, ఫైనాన్షియల్ సపోర్ట్ మీ నుంచి కానీ, ఎమోషనల్ సపోర్ట్ కానీ, ఫిజికల్ సపోర్ట్ కానీ, ఈ మూడు వాళ్ళకి మీ నుంచి వస్తున్నాయి, ఫిజికల్, ఎమోషనల్, ఫైనాన్షియల్. సో ఈ సపోర్ట్ వాళ్ళకి కావాలి. ఏ రకంగా చూసుకున్నా ఒక ఆనందం మీ నుంచి. సో వీళ్ళు అది పోగొట్టుకోవాలనుకోవట్లేదు, మీ రిలేషన్ ఇంకా గ్రోత్ చేయాలి అనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి ఈరోజు సైలెంట్గా ఉండి ఉండొచ్చు, కానీ ఫర్దర్గా వీళ్ళు ఒక స్టెప్ వేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని విధాలు కూడా వాళ్ళు మీతో ఉండటం వల్ల మీకు వచ్చే లాభం కంటే వాళ్ళు మీతో ఉంటే వాళ్ళకి మీ వల్ల వచ్చే లాభమే ఎక్కువ, అదే బెనిఫిట్ ఎక్కువ వాళ్ళకి. సో అందుకే వాళ్ళు మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. సో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తారు, కానీ ఫర్దర్గా వాళ్ళు మీలో ప్లస్ పాయింట్లే చూస్తారు. ఇప్పుడు మైనస్ పాయింట్లు చూసి వాళ్ళు ఆగినా కూడా ఫర్దర్గా వాళ్ళు మీలో నుండి వచ్చిన ఇంత పాస్ట్ నుంచి మీలో ఏవైతే ప్లస్ పాయింట్లు చూసారో, పాస్ట్ నుంచి ఏవైతే మీలో వాళ్ళకి నచ్చాయో, ఎమోషనల్గా, ఫిజికల్గా, సపోర్టివ్గా ఏమైతే నచ్చాయో మీకు, మీరు మీ మీ విధంగా మీరు జాబ్లో కానీ, మీ సంపాదనలో కానీ, మీరు అందంలో కానీ, ఎమోషనల్గా కానీ, లవ్ చూపించడంలో, ఫిజికల్గా అన్ని విధాలుగా మీలో ఉన్న నచ్చిన క్వాలిటీస్కి వాళ్ళు ఏంటంటే ఫిదా అయ్యారు. అండ్ అవి వాళ్ళని బాగా ఇంప్రెస్ చేస్తున్నాయి. సో అందుకే మీ పర్సన్కి మీరు ఒక కింగ్ లాగా, క్వీన్ లాగా కనిపిస్తూ ఉన్నారు. అంటే ఒక లెవెల్లో కనిపిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు కోపం వచ్చి మిమ్మల్ని అపార్థం చేసుకున్నా మీలో మంచి క్వాలిటీస్ అనేవి ఉన్నాయి, వాళ్ళని అట్రాక్ట్ చేసే క్వాలిటీస్ మీలో ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని దాటిపోలేరు. అదొకటి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీలాంటి పర్సన్ వాళ్ళ లైఫ్లోకి ఇంకొకరు కూడా ఆ ప్లేస్ని రీప్లేస్ చేయలేకపోతున్నారు. వాళ్ళు వచ్చినా మీ అంత కేర్, మీ అంత లవ్ అంత చూపించలేకపోతున్నారు. సో అక్కడ కూడా ఏంటంటే మీరే గుర్తు రావడం, మీ ఇన్ఫ్లుయెన్సే వాళ్ళ మీద ఉండడం, సో మీరే పదే పదే వాళ్ళు గుర్తు రావడం, సో మీ సపోర్ట్ని వాళ్ళు కోరుకోవడం అయితే జరుగుతుంది. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మీలాంటి పర్సన్ని వదులుకోవాలని అయితే అనుకోవట్లేదు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ కూడా తీసుకుంటారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క current actions and current feelings మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. అండ్ మీరు కూడా మీ పర్సన్ న్యూ బిగినింగ్ కోసమే చూస్తున్నారండి. మీ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో. అండ్ వాళ్ళ నెంబర్ వేరే వేరే నెంబర్లతో కాల్ చేయడము, అన్నీ వాళ్ళని బాగా స్పై చేస్తున్నారు, వెతుకుతున్నారు ఎక్కువగా, వాళ్ళు లాస్ట్ సీన్లో చూడటము. సో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. సో బాగా గమనిస్తూ ఉన్నారు మీ పర్సన్ని మీరు. స్పై అనేది ఎక్కువగా జరుగుతుందండి. అంటే అన్నిట్లో ఆన్లైన్లో వాళ్ళని పదే పదే స్పై చేస్తున్నారు. మేము బ్లాక్ చేయకపోతే కనుక వాళ్ళని స్పై చేస్తున్నారు, బ్లాక్ చేసినా కనుక వేరే వేరే నెంబర్ నుంచి వాళ్ళకి ట్రై అనేది చేస్తున్నారు. సో ఇక్కడ కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని. బట్ అదర్వైజ్ ఏంటంటే ఈ ఈ ఈ రిలేషన్ మీకు చాలా భారంగా అనిపిస్తుంది, ఈ సపరేషన్ భారంగా అనిపిస్తుంది. అంటే రిలేషన్ ఉన్నా కూడా ఏంటంటే చాలా కష్టంగా ఉంది, బాగా పెయిన్ అనుభవిస్తున్నారు. ఇంకోటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు, ఎక్స్ట్రా రిలేషన్ అయి ఉంటుంది మీది. ఇంకోటి మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీ గొడవలు, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, అండ్ వేరే పర్సన్ వల్ల గొడవలు, మ్యారేజ్ వాళ్ళ అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ గురించి గొడవలు, ట్రస్ట్ ఇష్యూస్, ఈ విధంగా మూడో వ్యక్తి వల్ల కానీ మూడో విషయం వల్ల కానీ మీ మధ్య కొన్ని డిస్టర్బెన్స్, భయాలు, ఆందోళనలు, ఇలాంటి ఏవో కొన్ని డిస్టర్బెన్స్ అయితే ఉన్నాయి. సో ఆ డిస్టర్బెన్స్ వల్లే ఇదంతా జరుగుతుంది. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా, అంటే అందరూ కాదు, కొంతమంది మాత్రం ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, కొంతమంది అయితే ఇద్దరు మ్యారీడ్ అయి కూడా ఉండొచ్చు.
సో ఏదేమైనా ఈ పర్సన్తో మీరు లాంగ్ టర్మ్ ఊహించుకుంటున్నారు, అంటే లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలి అనుకుంటున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎక్స్ట్రా రిలేషన్ అయినా లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ అండ్ హస్బెండ్ మీ దగ్గరకు వచ్చేయాలని అనుకుంటున్నారు. సో మీరైతే ఈ పర్సన్తో లైఫ్ చూస్తున్నారు. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని లేరు, వదులుకోవాలని వాళ్ళకి అసలే లేదు. కాకపోతే ఏంటి అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బ్యాక్ స్టెప్ వేస్తారు, బట్ మిమ్మల్ని వదులుకోరండి, ఓకేనా? సో ఇక్కడైతే ఒకరిని ఒకరు ఎక్కువగా కోరుకుంటున్నారు. సో డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనిపిస్తుంది నాకు. సో చూద్దాం, క్లారిఫై చేస్తాను రీయూనియన్ కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో మేనిఫెస్ట్ చేయండి, వర్కౌట్ అవుతుంది, రొమాన్స్ ఉంది, డెఫినెట్లీ రీయూనియన్ అనేది పాసిబుల్ ఉందండి. సో ఇప్పుడు ఎంత హర్ట్ అయినా, ఎంత బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత విడిపోయినా, ఎంత సపరేషన్లో ఉన్నా మళ్ళీ మీ రిలేషన్ అనేది వర్క్ అవుతుంది. మీరు కొంచెం మీ కెరీర్ మీద ఫోకస్ పెట్టండి. అండ్ మీ పర్సన్తో మీరు మీ పర్సన్ నుంచి కాల్ వచ్చినప్పుడు లేదా మీరు చేసినప్పుడు ఏంటంటే కొంచెం మీ పర్సన్తో క్లారిటీగా మాట్లాడండి. సో మీరు మీ పర్సన్కి కొంచెం క్లారిటీలు ఇవ్వాలి, నా వల్ల నీకు ఏ ఇబ్బంది రాదు అని క్లారిటీలు ఇవ్వాలి, ఓకేనా? సో కన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో క్లియర్గా మాట్లాడండి, మీ కమ్యూనికేషన్ వస్తుంది త్వరలో. సో మీ పర్సన్తో క్లియర్గా మాట్లాడండి, మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా? రీయూనియన్ పాసిబుల్, రొమాన్స్ కూడా పాసిబులే. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి త్వరగా వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయి, వచ్చేస్తారు. సో అది మీ పర్సన్ ఎనర్జీస్ని బట్టి ఉంటుంది, స్లోవా ఫాస్టా అని. So maximum July August, July ending లోపు, ఆగస్ట్ ఎండింగ్ లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి. మీకు కూడా కామెంట్ ఎక్కువగా 333, 555, 222 అనేవి ఇంకా ఏంజల్స్ నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అండ్ మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తూ ఉంటారు, అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు పర్సన్ రీడింగ్ కావాలి అంటే కనుక వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.